పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు కలిగిన తరువాత లేడీస్కి బెల్లీ ఫ్యాట్ వచ్చేస్తూ ఉంటుంది కదా. ఆ బెల్లీ ఫ్యాట్ తగ్గదు అన్న అపోహలో ఉంటారు. అస్సలు అనుకోకండి. ఎర్లీగా పెళ్ళయి నాకు కూడా చాలా పెద్ద పొట్టే ఉండేది. ప్రాక్టీస్లోకి ఎప్పుడైతే వచ్చానో అప్పుడు చక్కగా పొట్ట తగ్గుతూ రావడం జరిగింది. మీరు ఇష్టపడే యోగా మాస్టర్గా తయారవడం జరిగింది. నాతో పాటు లైవ్ క్లాసెస్ చేయాలి అనుకున్న వాళ్ళు కాల్ చేసేసేయండి. ఈ సీక్వెన్స్లో మీకు ఆఫ్టర్ డెలివరీ తర్వాత వచ్చే బెల్లి ఎక్కువగా ఎలా ఉంటుంది, మనకు ప్రెగ్నెన్సీలో వచ్చే పొట్ట డిఫరెన్స్ తెలుస్తుంది కదా. తర్వాత బయటికి వెళ్ళామనుకోండి, చాలా మంది అడుగుతారు, ఏంటి మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యావా అని. అంత పెద్ద పొట్టగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అవన్నీ ఫేస్ చేసిన వాళ్ళు చాలా హర్ట్ అవుతూ ఉంటారు. అసలు కంగారు పడకండి. చిన్న చిన్న హెల్త్ టిప్స్ పాటిస్తూ ఇప్పుడు నేను చూపించబోయే ప్రాక్టీసెస్ ని రెగ్యులర్ గా చేశారు అంటే ఆ మజిల్ స్ట్రెచింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది. మీకు తొందరగా బెల్లీ ఫ్యాట్ తగ్గిపోతుంది. ఏం లేదండి, ఎర్లీ మార్నింగ్ లేవంగానే గోరువెచ్చని నీళ్లు తాగండి. ఖచ్చితంగా వన్ నుంచి one and half litre water తాగేసి ఫ్రీ మోషన్ చేసేసిన తర్వాత నేను ఒక సింపుల్ ప్రాక్టీస్ చూపిస్తాను. ఆ ప్రాక్టీస్ చేసేసిన తర్వాత కొన్ని ఆసనాలు కూడా చూపిస్తాను. ఈ ఆసనాలు ప్రాక్టీస్ చేసేసేయండి. Sixty years fifty five years ఉన్న వాళ్ళు కూడా పొట్ట తగ్గింది. యంగ్స్టర్స్ ని మనకి తగ్గకుండా ఉంటుందా? రియల్లీ కదా. ఈ రోజే స్టార్ట్ చేసేసుకోండి. మరి ఎందుకు ఆలస్యం, నేను చూపిస్తాను చూడండి. స్పెషల్ గా బెల్లీ ఫ్యాటే తగ్గాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రాక్టీసెస్ మాత్రం అస్సలు మిస్ చేయకండి. రోజు పెట్టుకోండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మండే చేశాను, లేదంటే ట్యూస్డే చేశాను, వెన్స్డే చేశాను, త్రీ డేస్ కంటిన్యూస్ గా చేశాను, నేను త్రీ డేస్ రెస్ట్ తీసుకుంటానని. ఇంకొన్ని కాన్సెప్ట్లు ఉంటాయండి బాబు. మండే టు ఫ్రైడే క్లాసెస్ ఉంటాయి, yoga classes. Saturday Sunday holiday అంటారు. మిగతా రెండు రోజులు శరీరానికి రెస్టా, భోజనానికి మాత్రం రెస్ట్ ఉండదు కదా. ఇలా చేస్తే తగ్గదు. ఎప్పుడు కూడా ప్రతిరోజు చేయాలి. ఆ రెగ్యులారిటీ అనేది ఉండాలి, ఫ్రీక్వెన్సీ అనేది ఉండాలి. అప్పుడే మనం ఏది చేసినా సరే బాడీకి సెట్ అవుతుంది, మైండ్కి సెట్ అవుతుంది. రెండు రోజులు పడుకున్న తర్వాత మూడో రోజు క్లాస్కి రమ్మంటే వస్తుందా ఈ బాడీ? కాదా? ఆలోచించండి. నా దగ్గర అన్నీ కూడా నో హాలిడే థీమ్ ఉంటుంది, కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి. వచ్చేసేయండి. ఇప్పుడు చూసేద్దామా బెల్లీ ఫ్యాట్ కోసం క్లాసెస్ లో ఆఫర్ చేయలేని వాళ్ళు ఇప్పుడు చూపించే ప్రాక్టీసెస్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. చాలా ఈజీగానే ఉంటుంది. స్టార్టింగ్ లో కొంచెం టఫ్ గా అనిపిస్తుంది, బట్ రోజు రోజు ప్రాక్టీస్ చేస్తూ ఒక టెన్ డేస్ లో ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? చూద్దామా? చూడండి, దీన్ని నేనేం చెప్పాను, ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి ఫస్ట్ వాటర్ తాగేసి వాష్రూమ్ క్లియర్ చేసేసుకున్న తర్వాత తర్వాత మాత్రమే మోషన్ అంతా స్టూల్ అంతా నీట్ గా పాస్ అయిపోయిన తర్వాత మాత్రమే ఈ ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే బెల్లీ ఫ్యాట్ తొందరగా తగ్గుతుంది. లేదు అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. రీసెంట్ సర్జరీస్ అయిన వాళ్ళు కూడా అవాయిడ్ చేయండి. పీరియడ్స్ లో ఉన్నప్పుడు కూడా అవాయిడ్ చేయండి. మౌత్ తోటి ఎగ్జైల్ చేస్తాము, అగ్నిసార క్రియ అంటారు. పొట్ట మజిల్స్ ని బాగా ముందుకి వెనక్కి ఆడిస్తాం. నా పొట్ట అయినా గమనించండి, ఎంత బాగా ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చో తెలిసిపోతుంది. చూడండి, మౌత్ తోటి ఎక్సెల్ చేసి మూమెంట్ చేసినప్పుడు బ్రీత్ హోల్డ్లో ఉంది, అందుకే నేను సైలెంట్గా ఉన్నాను. మళ్ళీ చేసి చూపిస్తాను, చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. స్టార్టింగ్లో నేనైతే ఒక ట్వంటీ థర్టీ కౌంట్స్ చేశాను, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. మీరేం చేస్తారు అంటే స్టార్టింగ్లో సిక్స్ కౌంట్స్, టెన్ కౌంట్స్ అలా చేసుకోండి. ఓకేనా? చూడండి, then relax. ఇలా దీని తర్వాత కొన్ని ఆసనాలు కూడా బాగా హెల్ప్ చేస్తాయి. చూడండి, చక్కగా ఇలా నిలబడుకొని రైట్ లెగ్ని స్ట్రెచ్ చేసి పొట్ట మీదకి బాగా ఒత్తిడి వచ్చేలాగా నీని ప్రెషర్ పెట్టి రైట్ హ్యాండ్ కూడా ట్విస్ట్ చేసి ఉంచాం. ఈ ప్రాక్టీస్లో ఏమవుతుంది, పొట్ట మజిల్స్ మీద బాగా స్ట్రెచ్ వస్తుంది. ఇంతకుముందు ఆల్రెడీ అగ్నిసార క్రియ చేసాం కదా, ఆ ప్రాక్టీసు ఈ ఆసన ప్రాక్టీసు రెండు కాంబినేషన్స్. యా చూడండి, స్టార్టింగ్లో కొంచెం బ్యాలెన్స్ అటు ఇటు అయినా కూడా ఏం కంగారు పడకండి. నేను ఇంతకుముందు చేసినప్పుడు అటు ఇటు అయింది కదా, అలా ఏం కంగారు పడకండి, మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోండి. డౌన్, అదర్ సైడ్ కూడా చేద్దాం. చూడండి, మెల్లగా deep breathing, deep breath out. ఈ ప్రాక్టీస్ దీని కాంబినేషన్ ఎందుకో కూడా చెప్తాను నేను. ఇలా ఒక four to five times practice చేసుకోండి. తర్వాత నీని పొట్ట మీద కూడా బాగా స్ట్రెచ్ చేసేలాగా చూడండి. ఇంతకుముందు ట్విస్టింగ్ కదా, ఇప్పుడు pressing, release, other side, release. ఇలా వాల్ సపోర్ట్ తీసుకుని జస్ట్ అలా వాల్కి మన షోల్డర్ని టచ్ చేసి కూడా చేసుకోండి. ఎందుకు అంటే ఇంతకుముందు మనం అగ్నిసార క్రియ చేసినప్పుడు అబ్డోమినల్ మజిల్స్ అన్ని బాగా మూమెంట్ వచ్చేసి ఉంటాయి కదా, ఫ్యాట్ బర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనము ఆసన స్థితిలో కనుక ఉండగలిగామంటే, పొట్ట మీద కొంచెం ప్రెషర్ ఇచ్చే ఆసనాస్ కనుక చేయగలిగాము అంటే చాలా అంటే చాలా ఈజీగా ఫ్యాట్ బర్నింగ్ అయిపోతుంది. ఆ మజిల్స్ కూడా బాగా స్ట్రెంగ్త్ అయిపోతాయి, సాగిపోయి ఉంటాయి కదా, ఆ మజిల్స్ అన్ని కూడా బాగా స్ట్రెచ్ అయ్య స్ట్రెచ్ అవుతాయి, మనకు బెల్లి అనేది తొందరగా తగ్గిపోతుంది. దీంతో పాటు థర్డ్ సీక్వెన్స్ సెట్ కూడా చూపిస్తాను చూడండి. కాళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకొని అప్పర్ బాడీని బాగా పైకి లాగి చూసారా, అబ్డోమినల్ మజిల్స్ బాగా స్ట్రెచ్ అయ్యేలాగా పైకి అలా ఒక సిక్స్ కౌంట్స్ ఉండండి, చాలా ఎక్కువ వద్దు. Release, other side, deep breathing, release. చూడండి, deep breathing, release, deep breathing, release. ఇలా ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ కౌంట్స్, స్టార్టింగ్ లో ఒక సిక్స్ కౌంట్స్ చేసినా సరిపోతుంది. ఇలా ఈ సీక్వెన్స్ మొత్తం కంటిన్యూ చేసుకోండి. ఆఫ్టర్ డెలివరీ వచ్చే బెల్లి ఖచ్చితంగా తగ్గుతుంది చూడండి.